హలో అండి, మాకు ఫర్నిచర్ షాప్ ఉంది. మాకు మీ బెడ్స్ సేల్ పర్పస్కి ఇస్తారా?
ఆ, ఇస్తామండి. ఇప్పుడు కొత్తగా వెలుగు మ్యాట్రస్ అని తీసుకొచ్చామండి. వెలుగు మ్యాట్రస్ తీసుకొచ్చింది ఫర్నిచర్ షాపుల్లో అమ్ముకునే వాళ్ళ కోసం. ఎందుకంటే హోటల్స్, లాడ్జీలు వాళ్ళకి స్టిచ్చింగ్ బెడ్ అడుగుతున్నారు. ఎందుకంటే హోటల్స్ లో కస్టమర్స్ వచ్చి ఓపెన్ చేస్తున్నారు అనమాట. అలాగే హాస్టల్స్ లో పిల్లలు ఓపెన్ చేస్తారు, చెడిపోతుంది. అలాగే షాపుల్లో అమ్ముకోవాలంటే ఇలా మనం ఇచ్చినట్టు జిప్ కవర్ ఇస్తే అమ్మటానికి కుదరదు కాబట్టి వెలుగు మ్యాట్రస్ అని స్టిచ్చింగ్ మ్యాట్రస్ తీసుకొచ్చామండి. వాటిలో కూడా ఇదే కాంబినేషన్ తోటి ఇస్తున్నామండి. ప్రైస్ ఏమైనా ఉంటాయి. మీకు ఏదైనా సరే కంపెనీల పరుపులు మీరు ఎట్లయితే అమ్ముతారో మా వెలుగు మ్యాట్రస్ కూడా మీరు అదే విధంగా అమ్మచ్చండి. అన్ని స్టాండర్డ్ ఉంటాయి. మా అన్ని బరువు ఉంటాయి. కంపెనీ పరుపులు అన్ని లైట్ వెయిట్ ఉంటాయి. మా అన్ని కూడా హెవీ వెయిటే ఉంటాయి. ఎందుకంటే లాటెక్స్లు, రీబాండెడ్లు అన్ని బరువులు అండి. హెచ్ఆర్లు, పిఈ ఫోమ్లు ఇవి అయితే మెత్తగా ఉంటాయి, లైట్ వెయిట్ అనమాట. మొత్తం ఆరు కేటగిరీ అండి. మొత్తం లాటెక్స్, ఫుల్ లాటెక్స్ అండి. గ్రీన్ కలర్లో వస్తుంది. తర్వాత రీబాండెడ్ లాటెక్స్ గ్రీన్ బ్లూ వస్తుంది. అలాగే ఈ పైన లాటెక్స్ కాంబినేషన్ ఉన్న దానికల్లా గ్రీన్ కలర్ వస్తుందండి. అచ్చంగా ఫోమ్ ఉన్నప్పుడు లో ప్రైస్ కింద ఇలా వస్తుంది అనమాట. మొత్తం ఆరు కేటగిరీలో నాలుగు లాటెక్స్ కాంబినేషన్ అండి, రెండు ఫోమ్ కాంబినేషన్, మొత్తం సిక్స్ ఐటమ్స్ అండి. దాదాపుగా పది సైజుల్లో వస్తాయి. అన్ని సైజుల్లో అవైలబిలిటీ ఉంటాయి. మీరు స్టిచ్చింగ్ బెడ్ కోసం అయితే కనుక ఎవరైనా కావాలన్నా కస్టమర్ అయినా బుక్ చేసుకోవచ్చు. షాప్ వాళ్ళు కనుక బుక్ చేసుకున్నట్టయితే కనుక త్రీ ల్యాక్స్ మినిమం బుక్ చేసుకుంటే కనుక మీ ఊర్లో మీకే ఇస్తాము. కింద నెంబర్కి కాల్ చేయండి, మీకు క్లారిటీగా. ఇదిగోండి ఇట్లా వెలుగు పోస్టర్స్ ఇట్లా మూడు కాంబినేషన్లో పెట్టాం అనమాట. మీ ఊర్లో మీ షాపుల్లో కస్టమర్లు వస్తూ ఉంటారు కాబట్టి ఇప్పుడు మా పరుపుల కోసం చాలామంది పరుపులు షాపులకు వచ్చినప్పుడు పరుపులు వాళ్ళు ఏం చెప్తున్నారంటే షాపులు వాళ్ళు ఆ పరుపులు వేరు, అవి బాగోవు, రకరకాలు చెప్తారు. ఎందుకంటే వాళ్ళు అమ్ముకోవడం తప్పులేదు. అయితే ఇక్కడ ఒకటి క్లారిటీ గుర్తుపెట్టుకోండి, మా పరుపులు కూడా మీరు అమ్ముకోవచ్చు కాబట్టి మీరు యాప్ ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు. కింద నెంబర్కి కాల్ చేయండి. త్రీ ల్యాక్స్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే మేము మీ ఊర్లో మీకు ఇస్తాం స్టిచ్చింగ్ బెడ్. కంపెనీ ప్యాకింగ్ లాగే ఉంటుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.